మన వేలుతో మన కంట్లో పొడవడం అంటే ఏమిటో తెలుసా? మనపై దాడులు చేసేందుకు మనమే డబ్బులు ఇస్తున్నామని ఎప్పుడైనా ఊహించారా? అయితే ఇది మీకోసమే. మన వ్యాపార స్థలాలు, అంగట్లలో సాంబ్రాణి ధూపం వేసి 5, 10 తీసుకుంటూ, వారానికి ఒకసారి నిమ్మకాయలు మారుస్తూ 20, 30 తీసుకుంటూ, నెలకు ఒకసారి కొబ్బరికాయ కడుతూ 200 దాకా వసూలు చేస్తున్నారు కదా. ఇది మనం ఎవ్వరం పట్టించుకోని ఒక పెద్ద మాఫియా అని ఎంతమందికి తెలుసు? ప్రతి వీధికి, ప్రతి పట్టణానికి, ప్రతి నగరానికి ఇన్ని లక్ష రూపాయలని పాట పాడుకుంటారు. ఆ పాడిన పాట డబ్బులు నేరుగా మసీదుకు చెల్లిస్తారు. ఉదాహరణకి కాకినాడ టౌన్ మొత్తం 2021 సంవత్సరానికి 19 లక్షలకు పాట పాడడం జరిగింది. ఈ పాట డబ్బు నేరుగా మసీదుకి గుత్తేదారు చెల్లించారు. ఆ డబ్బు నుండి కొంత మొత్తం మసీదుకు పోను, మిగతావి పైవారికి చెల్లించాలి. ఇలా ప్రతి నగర పట్టణాల నుండి కొన్ని కోట్ల రూపాయలు చేతులు మారుతున్నాయి. ఈ మొత్తం ధనం సంఘ విద్రోహ శక్తుల చేతుల్లోకి నేరుగా వెళ్తోంది. కసబ్ లాంటి తీవ్రవాదుల తరపున లక్షలాది రూపాయలు చెల్లించి కోర్టులో వాదనలు చేయటానికి, రైతుల ముసుగులో నెలల తరబడి ఖలిస్తాన్ ఉద్యమాలు చేసిన వారికి ఆర్థిక సహకారం అందించడానికి, లవ్ జిహాద్ పేరిట హిందూ అమ్మాయిల్ని వివాహం చేసుకుని మతం మార్చిన ముస్లిం యువకులకు నజరానాగా ఇవ్వటానికి, జమీన్ జిహాద్ పేరిట హిందువులు అధికంగా ఉండే ప్రాంతంలో అధిక ధర చెల్లించినా సరే లేదా ఆక్రమించినైనా సరే కొత్త దర్గాలు నిర్మించడానికి, ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరో పక్క ఖలీఫా రాజ్య స్థాపన కోసం పక్కాగా ఒక లక్ష్యం పెట్టుకుని పనిచేస్తున్న ముష్కర మూకల చేతికి ఆర్థికంగా మనమే ఒక ఆయుధాన్ని అందిస్తున్నామంటే మీరు నమ్ముతారా? నా మాటల మీద నమ్మకం లేకపోయినా పర్వాలేదు, ఒకసారి మీ దగ్గరకు వచ్చే సాయిబ్ని ఎంక్వైరీ చేయండి. తణుకు పాత ఊరు 2 లక్షల టౌన్, 3 లక్షల టౌన్ కలిపి 5 లక్షలు నేరుగా మన ఊరు నుండే మనం మన చేతులతో సంఘ విద్రోహ శక్తులకు పంపిస్తున్నామన్నమాట. ఇకనైనా మనలో మార్పు రావాలి. పొట్టకూటి కోసం పొగ వేసుకునే సాయిబ్ కష్టం వెనుక ఇంత నిష్ఠూరం నిజం ఉందంటే అతిశయోక్తి కాదేమో. ఇకనైనా మేల్కోండి, మన హిందూ సామ్రాజ్యాన్ని విస్తరింపచేయండి. హిందువులందరూ ఏకం కండి. జై హింద్, Jai Bharat, జై హైందవ శక్తి.